హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే శ్రీశైలం అయితే వచ్చామండి. శ్రీశైలంలో బయలు వీరభద్ర స్వామి గుడి దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. అసలు దర్శనం శివుణ్ణి శివ దర్శనం అయితే చేసుకుని మేము మళ్ళీ వీరభద్ర స్వామి దగ్గరికి కూడా వెళ్తాము. అయితే ఇక్కడ మాకు నాగలింగ పుష్పం అయితే చూశాను నేను, ఫస్ట్ టైం ఇప్పుడే చూశాను అనమాట. అది ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదేనండి మనము దర్శనానికి వెళ్ళే దారి. ఇవే ఆ పుష్పాలు అనమాట. నాగలింగ పుష్పము సేమ్ మనకి శివలింగ ఆకారంలోనే ఉంటుంది, పైన పాము పడగలాగా ఉంటుంది. మీకు తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఇంకా మనకు లోపలికి వెళ్ళడానికైతే దర్శనానికి దారి లేదనమాట. మనము సెల్ కౌంటర్ దాకా వెళ్ళి అక్కడ సెల్ అక్కడ పెట్టేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే చూడండి నాగలింగ పుష్పం ఎలా ఉందో. లోపల అయితే అచ్చం శివలింగం లాగే ఉందన్నమాట. పువ్వు అనేది పైన నాగ పడగల్లాగే ఉన్నాయి చూడండి. చూడటానికి చాలా బాగుందన్నమాట. మొదటిసారిగా నేనైతే చూస్తున్నాను ఈ పువ్వు. ఇంకా మనము ఇక్కడ నుంచి అయితే మేము సెల్ అనేది ఇంకా ఇక్కడ పెట్టేస్తున్నాము. ఇంకా మనం లోపలికి తీసుకెళ్ళడానికి కుదరదనమాట. ఇదే అనమాట సెల్ కౌంటరు. శ్రీ శ్రీశైలం దర్శనానికి వెళ్ళే ముందు సెల్ కౌంటరు. మేమైతే ఇక్కడ పక్కన ఉన్నాము చెట్టు కింద. ఇంకా సెల్ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళొచ్చాము. ఇప్పుడైతే మనము ఇంకా వీరభద్ర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇదేనండి శ్రీ బయలు వీరభద్ర స్వామి ఆలయం అనమాట. ఆయనకి ఎండ వాన అన్నీ తగులుతూ ఉండాలన్నమాట. ఆయనకి గుడి అనేది లేదు. మామూలుగా చూస్తారు కదా మీరే ఇప్పుడు చూడండి. చూసిన వాళ్ళు ఉండి ఉంటారు, చూడని వాళ్ళు ఉండి ఉంటారు. చూడని వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడికి ఇక్కడికి చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చామంటే కనుక వాళ్ళకి ఉన్న దిష్టంతా పోతుందంట. కావాలని మరి ఆయన్ని తాకి అందరూ దండం పెట్టుకొని వస్తుంటారు, ఏ దరిద్రం ఉన్నా వదిలిపోతుంది అని చెప్పి. చూడండి ఇంకా గుడి అయితే ఇలాగే ఉంటుందన్నమాట. పన్నెండు సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది ఆయనకి. ఇంకా పైన కప్పు అనేది లేదనమాట. ఇంకా మేమందరం అయితే ఇలా ప్రదక్షిణలు చేస్తూ ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అయితే చూడండి.
కొత్తగా అయితే ఈ ఛానల్ పెట్టాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. ఇంకా శ్రీశైలం గురించి నేను ఇంకా కొత్త వీడియోలు అయితే పెడుతూనే ఉంటాను, చూస్తూ ఉండండి. పెట్టుకోపో, దండం పెట్టుకోపోండి, మీరు దగ్గరికి పోండి. ఏం కాదు,
కాళ్ళు కాదు, దండం పెట్టుకోండి. ఏం కాదు.
ఏం కాదులే, పెట్టుకోండి. వాళ్ళు పెట్టుకున్నాక
వాళ్ళని ఇటు తిరగమను. ఇప్పుడు కాళ్ళకి దండం పెట్టండి.
రండి, ఇంక రండి.